श्री गुरुभ्यो नमः हरे ओम श्री महा गणदीपतये नमः श्री महा सरस्वत्से नमः श्री गुरुभ्यो नमः हरे ओम ॐकारमन्त संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वरा नमस्ते वृषभारूढा नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनम् మహాపాపహర వందే మారాయ నమో నమగో నమీమాగణాధిపతీమసరస్వత అస్మద్గురో విద్యానందరణారవిభ్యా నమో నమ శ్రీరాములు మా దైవము శ్రీరాములు మా తండ్రి సీతయు తల్లి శ్రీరాముని గు శ్రీరాములు మాకు శ్రీ సంపదలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ముందుగా రాహుకేతువుల యొక్క బలాలు మకర రాశికి ఎట్లా ఉన్నాయో చూద్దాం మరి మే నెలలో పద్దెనిమిదవ తారీఖు రోజున రాహు కేతువు కూడా మారారు ఈ రాహు మీన నుంచి కుంభానికి కేతువేమో కన్య నుంచి సింహానికి మారారు అయితే ఈ రాశికి మకర రాశికి రాహు బాగాలేడు తర్వాత కేతువు కుజుడు కూడా బాగాలేడు ఈ బాగుండకపోవటాన ఎట్లా ఉంటుందో చిన్న ఉదాహరణ చెబుతా అసలే కోతి దానికి సారాయి పోసారు పైన నిప్పంటించారు పిచ్చెక్కింది అసలు కోతి ఎగురుతుంది గోలు చేస్తుంది చూడు ఊరంతా నాశనం చేసింది కోతి ఎందువలంటే ఈ రాశి పరిస్థితి అట్టా ఉంది కూతులాగా తయారైపోయి తను పాడైపోయి అందరినీ బాగుపాడు చేసేటువంటి పరిస్థితి ఈ మకర రాశికి పట్టింది ఈ మకర రాశిలో ఉన్నటువంటి శని కుంభం నుంచి మీనానికి వచ్చి మరి ఏనాడు శని పూర్తి అయిపోయింది కదా అంటే మళ్ళీ రాహు వల్ల కేతు వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నాయి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి మీ దోషాలు ఏమిటో చూపించుకోండి ఎందుకంటే కుటుంబ యజమానికి బాగుండకపోతే ఆ కుటుంబం మొత్తం కూడా నష్టపడతారు ముందు శరీరంలో చెవులు రెండు ముక్కులు రెండు నూరు ఒకటి అక్కడ ఏడు చేతులు రెండు తొమ్మిది కాళ్ళు పదకొండు ఇందులో ఏది బాగుండకపోయినా కూడా ఇబ్బందిగానే ఉంటుంది అందువల్ల అన్ని రకాలుగా బాగుండాలి అంటే మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతర చక్రం ఎంచుకొని గ్రహస్థితి ఎట్లా ఉందో చూసుకొని బాగున్న గ్రహాలకు దోషం పోవటానికి ఆ బాగున్న అందరి గ్రహాలకు జపాలు చేయించుకోండి మరి మీ ఇష్టదైవాన్ని పూజించండి ఈశ్వరాభిషేకం చేయించుకోండి అప్పుడు అన్ని విధాలా బాగుంటుంది మీరు బాగుంటారు స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెలలో మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతులు మారారు మార్చి నెల ముప్పై తారీఖు రోజు శని మీన్ రాశిలో మొత్తం ఆరు గ్రహాలు మారినాయి మరి మే నెల పదిహేనో తారీఖు గురువు మారాడు ఇట్లా ఈ గ్రహాలు మారటం చేత చాలా దోషకరంగా ఉంది ఈ సంవత్సరం ఈ దోషం మామూలు దోషం కాదు ఎట్లాంటి దోషము అంటే ఏమిటంటే రోడ్డు మీద ఒక విష సంబంధమైన ఒక ఏదైనా ఒక వస్తువుని పారేశారనుకుందాం మందులు తయారు చేసేటువంటి వాటిలో కెమికల్సే అనుకుందాం కెమికల్స్ మన బజార్లో పడేస్తే బజార్ మొత్తానికి ఇబ్బంది కలుగుతుంది అట్లాగే ఈ సంవత్సరం ఆరు పాపగ్రహాల యొక్క బలం వల్ల రకరకాలైన సమస్యలు వస్తున్నాయి అని చెబుతున్నా అంతర్యుద్ధము అని చెబుతున్నా ఈ అంతర్యుద్ధం కనబడేది కాదు లోపల లోపల యుద్ధం ఇక్కడ నేను మాట్లాడుతున్నానండి ఇక్కడ చెబుతున్నా నాకు ఉంటుంది ఎవడికో నాకు ఇంకొడికోసారి తగాదా జరిగి ఉండొచ్చు వాళ్ళు ఏదో చెయ్యాలని లోపల ఉంది ఆ ఆలోచనలో ఉంటా ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ చక్కెన్ లేస్తా కాదు కర్ర తీసుకుంటా వాడు ఇక్కడ ఉన్నాడు లేడు వాడిని కొట్టాలని బయలుదేరుతా ఏంటో అక్కడ వాడిని కొట్టాలి అడుగో గీడువాడికి లేడు అంటే మనస్సు అంత చెడిపోతుంది ఆ చెడిపోయే మనస్సు నీకున్న శత్రువుని కొడుతున్నావా ఎదుర్కొంటూ ఉన్నవాడిని కొడుతున్నావా నీకు అర్థం కావట్లేదు ఆ శత్రుత్వం అనేది నీ లోపల క్రోధం బయలుదేరడమే నీ యొక్క ఆవేశం నీ ఆవేశం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నావో అర్థం కావట్లేదు ఇప్పుడు మనకు అంతర్యుద్ధం అంటే ఈ మధ్య జరిగిన యుద్ధం ఏమిటి పాకిస్తాన్కి మనకు యుద్ధం జరిగింది పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉంది పూర్తిగా దరిద్రంగా ఉంది మనకు యాత్రా స్థలం అది అందరూ వస్తే ఆ యాత్రకు వస్తే మనకు డబ్బులు వస్తాయి నీవు బాగుపడలేక ఇండియా వాళ్ళు బాగుపడుతున్నారు వాళ్ళని నాశనం చేద్దామనేటువంటి దురుద్దేశంతో యాత్రికులు గుడితే ఎట్లాగండి కళ్ళ మీద కోపం వచ్చి కుక్కని కొట్టేట పెళ్ళాన్ని ఏమని లేక కుక్కని కొట్టేట నీ ఇంట్లో నీకు తింటాని లేదు నీకు సంపాదన లేదు నీ మంత్రులకు కలియక లేదు సరైన ఆదాయం లేదు దుర్మార్గుల్ని పెంచి పోషిస్తున్నావు వాళ్ళు దేశాన్ని నాశనం చేస్తున్నారు ఇన్ని జరుగుతూ ఉంటే నీవు చేసే పాపను నీకు తెలియక పక్కనున్నటువంటి భారతదేశాన్ని పాటు చేయాలనుకున్నావు సరే దేశంలో సంగతి అట్లా ఉంచండి ఇంట్లో మగుడిని కొడదామని పెళ్ళామనుకుంటుంది పెళ్ళానికి వడదామని మొగుడు అనుకుంటాడు ఈ మొగుడు పెళ్ళాము నాకు డబ్బులు ఇవ్వటం లేదు కొడుకు అనుకుంటాడు ఈ ఇంట్లో కలహం పెద్ద కలహం మరి ఈ కలహం వల్ల తగాదా వల్ల ఎన్నో సమస్యలు ఒకటే చిన్న విషయం చెప్తానండి ఏడు కట్టెలు ఉన్నాయండి అక్కడ వాడిని పిలిచి ఆయన ఈ కట్టెలు మొత్తం విరగదీరా అంటే ఐదు నిమిషాల్లో తీసి పారేశాడు ఇంకో ఏడు కట్టెలు కలిపి కట్ట కట్టుంది అదే ఈ కట్ట విప్పదీయకుండా ఇరగదీరా అంటే పది మంది వచ్చినా ఇరగదేలా తీరాకపోయినాడు ఏడు కట్టెలు విడివిడిగా ఉంటేనేమో ఒక్కరే విప్పదీశాడు కలిసి ఉన్న ఏడు కట్టెల్ని ఊడదీయకుండా ఎరగదీయాలంటే ఎవరి వల్ల కాలేదు భారతదేశం కలిసి ఉన్న కట్ట కట్టల కట్ట పాకిస్తాన్ విడివిడిగా ఉన్నటువంటి కట్టెల మోపు నీలో నీ బాధ ఎటువంటిదంటే నీవు నీ సంగతి నీ ప్రజల సంగతి నీ దేశం సంగతి నీ ఆర్థిక పరిస్థితి జాగ్రత్తగా చూసుకొని నీ చేత కావట్లే కాదు ఎవరైనా భారతదేశం లాంటి దేశాలు సహాయం చేసుకొని బాగుపడదా అనుకోక పక్కన ఉన్నటువంటి భారతదేశం అవ్వడం మీరు మన యుద్ధం ఆనందం పొట్టాడుకోవటం ఏంటి దేశానికి దేశానికి అట్లాంటి యుద్ధం వచ్చింది మన ప్రజల్లో యుద్ధం వచ్చింది ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవడు వృత్తి అయినా సరే వాడికి కొంతమంది మనుషులు కావాలి ఏ వ్యాపారస్తులకైనా తను ఒక్కరు ఉండి చేయలేడు కదా వాడి చేతి కింద కొంతమంది మనుషులు కావాలి కానీ వాళ్ళని చక్కగా చూసుకొని వాళ్ళకి తగిన జీతాలు ఇచ్చి వాళ్ళని ప్రేమగా చూస్తే బరవాలా వాళ్ళకి జీతాలు ఇవ్వక జీతాలు ఇస్తే వెళ్ళిపోతారని రెండు నెలలకి నెల జీతం ఇచ్చి మూడు నెలలకు నెల జీతం ఇచ్చి వాడిని ఇబ్బంది పెడుతూ ఉంటే జీతం కోసం అన్న పడుంటాడు ఉంటాడు అని అట్టు పెడితే వాడికి చివరికి వెలుక్తి బుట్టి ఇంట్లో చేదుడు కాజేసుకొని వెళ్ళిపోయి నిన్ను నీ వ్యాపారాన్ని సర్వనాశనం చేస్తాడు స్వార్థం వల్ల నీ చేతుల నాశనమైన అంతర్యుద్ధం ఇట్టా ఉంది ప్రజల్లో అంతర్యుద్ధం దేశంలో ప్రపంచ దేశాల్లో ఒక దేశానికే దేశానికి యుద్ధం ఈ యుద్ధం వల్ల ప్రపంచమంతా కూడా భ్రష్టు పోయే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ సుఖంగా ఉండాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోవటం ఇది కాక ఏ దోషాలు ఉంటే దోషాలు పోవటాన్ని చేసుకోవటం ఇట్లా ఉంటే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి బాధలన్నీ తొలగి అందరం బాగుంటాం స్వస్తి